జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎందుకు దూరం ఉంది? మరి బీజేపీ పార్టీలో ఉన్న లుకలుకలేంటివి? బీజేపీ పార్టీల కిషన్ రెడ్డి ఎప్పుడైతే పార్టీ అధ్యక్షుడయ్యిండో అప్పటి నుంచి బీజేపీ పార్టీలో ఇన్ని చీలికలు ఏ విధంగా వచ్చినాయో అర్థం కావట్లేదు. కంప్లీట్గా జూబ్లీహిల్స్ ఎన్నిక జరుగుతుంటే భారతదేశంలోనే అధికారంలో ఉన్న అతిపెద్ద పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద బీజేపీ పార్టీ అయిన బీజేపీ పార్టీకి కనీసం ఇప్పటి వరకు కూడా ఒక క్యాండిడేట్ను నిర్ణయించకపోవడం దురదృష్టకరం. జూబ్లీహిల్స్ అంటే ఏదో ఒక మారుమూల ప్రాంతమో, ఏదో ఒక చిన్న పల్లెటూరో కాదు, నడి సిటీ నడిబొడ్డున అత్యంత ధనికులు, అత్యంత పేదవాళ్ళు ఇద్దరు కలిసి ఉండే ఏకైక కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది జూబ్లీహిల్స్. ఇట్లాంటి జూబ్లీహిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నికల అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే బీజే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటే దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంప్లాయీనే కానీ క్యాండిడేట్నే కానీ ఇప్పటి వరకు నిలబెట్టకపోవడం, కనీసం గుర్తించకపోవడం దురదృష్టకరం. ఈ విషయాన్ని తలుసుకున్నటువంటి స్థానిక కార్యకర్తలు, స్థానికంగా ఉండే లీడర్లు, నాయకులు పెద్ద ఎత్తున బీజేపీని ప్రశ్నించడం మొదలుపెట్టారు. కిషన్ రెడ్డి అధ్యక్షతన, కిషన్ రెడ్డి కార్యవర్గం, కార్యనిర్వాహక వర్గం కింద మరి పనిచేయడానికి సుముఖత లేనట్టుగా బీజేపీలో వాళ్లకు వాళ్ళకే పెద్ద ఎత్తున గొడవలున్నట్టు అర్థమవుతుంది. బండి సంజయ్ పార్టీ అధ్యక్షునిగా కొనసాగినంతకాలం బీజేపీ పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం వచ్చి, ఊపొచ్చి, ప్రజలందరూ ఒక్కతాటి మీదకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీనే అధికారంలోకి రాబోతుందా అన్నంత పెద్దగా ప్రచారం నడిచింది. మరి ఎప్పుడైతే కిషన్ రెడ్డి ఎత్తుకుండో ఆ పార్టీ అధ్యక్ష పదవిని, అప్పుడే బీజేపీలా చీలికలు మొదలైనవి. చీలికలు మొదలై కేవలం రెడ్డి, రావు రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ ఇది కొంచెం ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకు కిషన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం తర్వాత మళ్ళీ ఇప్పుడు రామచంద్రరావుకి వెళ్ళిపోయింది బీజేపీ అధ్యక్ష పదవి. ఆ రామచంద్రరావుకు ఎప్పుడైతే బీజేపీ అధ్యక్ష పదవి వెళ్ళిపోయిందో మళ్ళీ రావు తప్ప ఇంకొక క్యాండిడేటు బీజేపీలో చురుకుగా పాల్గొనట్లేదు. తూతూ మంత్రంగా రఘునందన్ రావు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏదో నాలుగు మాయమాటలు చెప్పి కహానీలు అల్లి వెళ్ళిపోయిండు. అంటే ఎలక్షన్ దగ్గర పడ్డది. నవంబర్ పదకొండవ తేదీ తేదీ అంటే సుమారుగా ఎక్కువలో ఎక్కువ ముప్పై రోజులు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు ఎలక్షన్ ఉన్నా కానీ ఈ రోజు కూడా ఏ మాత్రం చలనం లేకుండా బీజేపీ పార్టీ ఇంత చతికిలబడ్డది. అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీ పార్టీని తూడ్చిపెట్టాలనే ఆలోచన ఈ రఘునందన్ రావు, రామచంద్రారావు, కిషన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి చేస్తున్నారా? వీళ్ళందరూ తీన్మార్ మల్లన్నకు భయపడ్డరా? బీసీ సామాజిక వర్గాలకు, బీసీ సంఘాలకు భయపడి జూబ్లీహిల్స్ ఎన్నికలకు మరి దూరంగా ఉంటున్నారో అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ప్రయత్నం చేస్తూ ముందుకొచ్చినా కానీ బీజేపీ వాళ్ళు మాత్రం చాలా వరకు భయపడ్డట్టుగా అర్థమవుతుంది. మొత్తానికైతే ఈ ఎన్నిక ట్రైపోర్ అంటే ముగ్గురి మధ్యలో పోరుంటుంది అనుకున్నారు. కానీ ఎక్కడ కూడా అట్లాంటి ఆలోచనలు, అట్లాంటి పనులు మాత్రం అక్కడ జరగట్లేదు. కేవలం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాత్రమే పోటీ నడుస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. చూద్దాం, నవీన్దో మరి గెలుపైతుందో, లేదంటే సునీతది గెలుపైతుందో, సింపతి వర్కౌట్ అవుతుందో, అభివృద్ధి వర్కౌట్ అవుతుందో, లేదంటే మోసం వర్కౌట్ అవుతుందో, లేదంటే ఇంకా జనాలు ఏమి ఆశిస్తుర్రో జూబ్లీహిల్స్ ప్రజలు రాబోయే రోజులలో తెలుసుకుందాం.